G V R and S College of Engineering and Technology, Budampadu. రెండు వేల ఏడు సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన G V R and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number one teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన G V R and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. B Tech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, V L S I and embedded systems, power systems, CAD or CAM and M B A. G V R and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని G V R and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి G V R and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. విజయవాడ రామవరప్పాడులో శ్రీ రాధాకృష్ణ ఉత్సవ కమిటీ రామవరప్పాడు సర్పంచ్, రాష్ట్ర సర్పంచ్ల సంఘ కోశాధికారి వరి శ్రీదేవి ఆధ్వర్యంలో శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయి. ఈ కార్యక్రమానికి రాష్ట్ర నలుమూలల నుండి అనేక మంది ప్రముఖులు హాజరయ్యారు. ఈ సందర్భంగా సర్పంచ్ వరి శ్రీదేవి మాట్లాడుతూ రామవరప్పాడు గ్రామ పంచాయతీ యాదవులు మొత్తం చేస్తున్న ముప్పై రెండవ శ్రీకృష్ణ జన్మాష్టమి అని, శ్రీ రాధాకృష్ణ ఉత్సవ కమిటీ పదమూడవ జన్మాష్టమి వేడుకని ప్రతి సంవత్సరం లాగానే ఈ సంవత్సరం కూడా అత్యంత వైభవంగా శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుకలు అంగరంగ వైభవంగా జరిగాయని, రాష్ట్ర నలుమూలల నుండి అనేక మంది ప్రముఖులు ఈ కార్యక్రమానికి రావడం జరిగిందని, పోలీసు డిపార్ట్మెంట్ భద్రతను ఏర్పాటు చేయడం చాలా ఆనందంగా ఉందన్నారు. జిల్లాలోని అతిపెద్ద శ్రీకృష్ణ జన్మాష్టమి వేడుక ఇక్కడ జరుగుతుందని, ఇప్పటికే అన్న సంతర్పణకు సుమారు ఎనిమిది వేల మంది వరకు రావటం జరిగిందన్నారు.
ఈ రోజు రామవరప్పాడులో ప్రతి సంవత్సరం లాగే అత్యంత ఘనంగా శ్రీకృష్ణాష్టమి వేడుకలు జరుగుతున్నాయి. ఇక్కడికి స్టేట్ నుంచి ప్రముఖులు ఎందరో కూడా వస్తున్నారు. పోలీస్ యంత్రాంగం కూడా ఇక్కడ చక్కటి భద్రతా ఏర్పాట్లు జరిగింది. ఇది మా రామవరప్పాడు యాదవులందరూ కలిసి చేసిన ముప్పై రెండవ శ్రీకృష్ణ జన్మాష్టమి. అలా కాకుండా ఇక్కడ శ్రీకృష్ణ సంక్షేమ శ్రీ రాధాకృష్ణ సంక్షేమ సంఘం వారు చేసే పదమూడవ జన్మాష్టమి. ఇక్కడ చాలా గొప్పగా మన జిల్లాలోనే ఎక్కువ అన్నదానం జరిగేది రామవరప్పాడులోనే. ఇప్పటికీ సుమారుగా రెండు కూడా ఇంకా అవలేదు, ఎనిమిది వేల మంది దాటారు. మా అందరికీ చాలా సంతోషం. భగవానుడి యొక్క కృపతో ఇన్ని వేల మంది కృష్ణ ప్రసాదాన్ని తీసుకుంటున్నారు. భగవానుడు ప్రసాద రూపంలో వారందరినీ అనుగ్రహిస్తున్నారు. ఇంకా శ్రీకృష్ణాష్టమి భారతదేశం అంతా ప్రపంచమంతా ఇంకా వైభవంగా జరగాలి. అందరూ శ్రీకృష్ణుడి గురించి తెలుసుకోవాలి, భగవద్గీత గురించి తెలుసుకోవాలి, వారి జీవితాన్ని చక్కదిద్దుకోవాలి, చక్కటి మార్గదర్శకులుగా భగవాను ఎంచుకోవాలి. అదే మా అందరి తాపత్రయం. శ్రీకృష్ణ భగవానుడు ఒక కులానికి ఒక మతానికి కాదు, సర్వ మానవాళికి విశ్వానికి కూడా గురువు. ఈ నిజాన్ని ప్రపంచమంతా చాటి చెప్పడం కోసం ఈ శ్రీ రాధాకృష్ణ సంక్షేమ సంఘం పాటుపడుతోంది. మా సంక్షేమ పెద్దలందరూ కూడా ఎంతో శ్రమపడి ఎంతో ఖర్చు పెట్టి ఈ ప్రతి సంవత్సరం చాలా వైభవం కృష్ణాష్టమి చేస్తున్నారు. మా అందరి కోరిక ఒక్కటే, శ్రీకృష్ణ భగవానుడి దయ వల్ల మన దేశమంతా కూడా సనాతన ధర్మాన్ని ఆచరించాలి.
కృష్ణా జిల్లా గుడివాడ నడబొడ్డు నెహ్రూ చౌక్ సెంటర్ లో భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహ శంకుస్థాపన జై భీమ్ వెల్ఫేర్ సొసైటీ అంబేద్కర్ అభిమాన సంఘాల ఆధ్వర్యంలో బౌద్ధ గురువులు పూజలు నిర్వహించగా ఎమ్మెల్యే వెనిగండ్ల రాము బౌద్ధ సంప్రదాయ ప్రకారం విగ్రహానికి శంకుస్థాపన చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ ఈ రోజు ఎంతో శుభదినమని, అంబేద్కర్ విగ్రహానికి శంకుస్థాపన చేసుకోవడం సంతోషకరమని, మహావ్యక్తి పుణ్యపురుషుడు దైవ సమానుడైన అంబేద్కర్ జాతీయ నాయకుడని, ఆయన వర్గాలకు అతీతుడని, అందరివాడని, గుడివాడలో నడియాడిన సెప్టెంబర్ ముప్పై తేదీ కల్లా విగ్రహావిష్కరణ చేస్తామని నేను చేతుల మనిషిని ఎన్నికల ముందు హామీ ఇచ్చాను. ఆ హామీని నెరవేరుస్తానన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ ఐఎఫ్ఎస్ అధికారి కాకొల్లు భస్మాకర్ రావు, జనసేన ఇన్ఛార్జ్ బోరగడ్డ శ్రీకాంత్, అభిమాన సంఘాలు పాల్గొన్నారు.
నెహ్రూ చౌక్ లో డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారి విగ్రహం ఆవిష్కరించాలి అనేది ప్రతి ఒక్కరికి ప్రతి ఒక్కరి కోరిక. ఈ కోరిక తీరుస్తానికి నేను అప్పుడే హామీ ఇచ్చాను. హామీ ఇవ్వడమే కాకుండా మీ రోజు మొత్తం మీద ఇక్కడ శంకుస్థాపన చేశాం. శంకుస్థాపన చేసే ముందు ఇంకోటి కూడా చేసాం. మీరు అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఒకటి ఉంది. శంకుస్థాపన చేసే ముందు దానికి పూర్తి అడ్వాన్స్ కట్టేసి విగ్రహానికి నేను క్లారిటీగా ఇక్కడ చేపించాలనే ఉద్దేశంతో ఇంకో లేక నేను అందరూ ఎప్పుడో పెట్టేద్దామన్నారు, శంకుస్థాపన పెట్టేసుకున్నాం సార్, అది దీంట్లో పెట్టేద్దామన్నారు. అలా కుదరదు. విగ్రహం ఎప్పుడు వస్తుంది, మనం ఎప్పుడు మళ్ళీ ఇన్స్టాల్ చేసుకుంటాం ఇక్కడ గుడివాడడానికి. ఎందుకంటే అంబేద్కర్ గారి అందరికీ హక్కులు ప్రసాదించిన వ్యక్తి, ఏ వర్గానికి చెందిన వ్యక్తి కాదు అని చెప్పేసి మీ అందరికీ తెలియజేస్తాను. ఆయన ఆయన జాతీయ నాయకుడే కానీ మనం ఇక్కడ మా సెప్టెంబర్ ముప్పై తారీఖు అంటే అంబేద్కర్ గారు గుడివాడ వచ్చిన గుడివాడ వచ్చిన మంచి దినం మనకి. ఎందుకంటే నిజంగా అలాంటి అలాంటి మహానుభావులు అదొక చరిత్రాత్మక గుడివాడకి సంబంధించి చరిత్రే బేసిక్ గా. ఎందుకంటే జాతీయ నాయకులే కాకుండా స్వాతంత్ర సమరయోధులే కాకుండా అంబేద్కర్ గారికి స్పెషల్ స్టేటస్ ఉంది, మన అందరికీ హక్కులు కూడా ప్రసాదించిన వ్యక్తి. సో అలాంటి వ్యక్తి మనం మన గుడివాడ వచ్చిన రోజు మనం ఈ శంకుస్థాపన కూడా మనం మనం విగ్రహావిష్కరణ కూడా చేసుకుంటామని చెప్పి తెలియజేస్తున్నాను. అంతేగాని మీ అందరికీ ధైర్యంగా కూడా చెప్పగలుగుతాను. ఈ రోజు మనం దయచేసి ప్రతి ఒక్కరూ కలిసి ఉన్నాం. ఈ మ్యాటర్ లో ఏమాత్రం కన్ఫ్యూజన్ వద్దు. బేసిక్ గా ప్రతి ఒక్కరూ కలిపి చేసుకునేది ఏది. ఎందుకంటే ప్రజలందరికీ పండగ, ఏ వర్గాలు లేవు ఇక్కడ, వర్గాలు లేవు, పార్టీ.
కృష్ణా జిల్లా గుడివాడ పట్టణం కృష్ణ మందిరంలో యాదవ సంఘ పెద్దలు ప్రత్యేక పూజలు నిర్వహించారు. యాదవ సంఘ యాదవ సంఘ జెండాను సంఘ పెద్దలతో కలిసి మాజీ మంత్రి కటారి ఈశ్వర్ కుమార్ ఎగరవేశారు. కోలాట నృత్యాలు, శక్తి వేషాలు, డీజే వాయిద్యాల మధ్య పట్టణ పురవీధుల్లో స్వామివారి నగరోత్సవ ఊరేగింపు శోభాయమానంగా జరిగింది. ఈ సందర్భంగా మాజీ మంత్రి కటారి ఈశ్వర కుమార్, వైసీపీ అధ్యక్షులు గొర్రెల శ్రీను మీడియాతో మాట్లాడుతూ సర్వమానవాళికి దిక్సూచి చూపిన కృష్ణ భగవానుడి కృష్ణాష్టమి వేడుకలు పెద్ద ఎత్తున జరగడం పరిసర ప్రాంతాల సంఘీయులు, భక్తులు, బీసీ సంఘ నేతలకు ధన్యవాదాలు తెలియజేశారు. ఈ కార్యక్రమంలో యాదవ్ సంఘం అధ్యక్షుడు డొక్కు రాంబాబు, వైఎస్ఆర్సీపీ జిల్లా యూత్ అధ్యక్షుడు మెరుగుమాల కాళీ, జడ్పీటీసీ గొల్ల రామకృష్ణ పెద్ద సంఖ్యలో యువత పాల్గొన్నారు.
ఆ కృష్ణాష్టమి యాదవ సంఘం తరఫున జరిపినా కూడా యాదవులందరూ కూడా కేవలం మేమే డెవలప్ అవ్వాలనే ఆలోచనతో కాకుండా శ్రీ మొన్న కూడా నేను క్లియర్ కట్ గా మొన్న కూడా చెప్పాను, ఒక బీసీ మహిళకు అన్యాయం జరిగితే యాదవ సంఘం ఉంటుందని. నేను దాన్ని మళ్ళీ మళ్ళీ రిపీట్ చేయక్కర్లేదు. అది శ్రీకృష్ణుడు చెప్పిందే మేము చేస్తున్నాం. మన జాతికి మీరు మీరంతా యునైటెడ్ గా ఉండండి, మీరు కలిసి ఉండండి, కానీ అది చాలదు. తోటి వెనకబడిన తరగతులకి, దళితులకి, పేదవారికి కూడా సహాయం చేయమని చెప్పని ఆయన చెప్పిన ఉపదేశాన్ని మేము తీసుకుని మేము ముందుకెళ్తున్నామని మీ అందరూ కూడా నేను మనం చేస్తున్నాను.
ఈ రోజు కలియుగ దైవమైనటువంటి శ్రీకృష్ణ భగవానుడి జన్మదినోత్సవాన్ని పురస్కరించుకొని ప్రతి ఏటా కూడా గుడివాడ యాదవ సంఘం వారి ఆధ్వర్యంలో శ్రీకృష్ణాష్టమి జన్మాష్టమి వేడుకలని స్థానిక ఏలూరు రోడ్లో ఉన్నటువంటి కృష్ణ మందిరం నందు అత్యంత వైభవంగా నిర్వహించడం ఆనవాయితీగా వస్తుంది. దానిలో భాగంగానే ఈ రోజు కూడా యాదవ సంఘం డొక్కు రాంబాబు గారి ఆధ్వర్యంలో, అదేవిధంగా వారు కమిటీలాగా ఏర్పడి గొడిపర్తి మురళి గారు, లోయి రాజేష్ గారు, మెరుగుమాల సతీష్ గారు, పులుసు రాజేష్ గారు, హర్ష, దుర్గా ప్రసాద్, ముఖ్యంగా యశ్వంత్, ముఖ్యంగా యువత అంతా కూడా ఈ సంవత్సరం యువత అంతా కూడా మేమున్నాము, ప్రతి కార్యక్రమంలో మేము భాగం పంచుకుంటామని చెప్పి యువత అంతా కూడా ఈ రోజు ముందుకు వచ్చి ఈ కార్యక్రమాన్ని అంతా కూడా దిగ్విజయంగా నిర్వహిస్తా ఉన్నారు. ముఖ్యంగా ఈ ఈ కార్యక్రమాన్ని ఆర్గనైజేషన్ చేసిన ఈ కమిటీ
పెద్దలు గౌరవనీయులు కటారి ఈశ్వర్ కుమార్ గారి యొక్క సారథ్యంలో యాదవ్ కులం అంతా కూడా ఒక ఐకమత్యంతో కృష్ణాష్టమి వేడుకలు అంటే ఈ ప్రపంచానికి దిక్చూసి నేర్పినటువంటి దేవదేవుడు పరోపకారార్థం ఇదం శరీరం అని, పరోపకారార్థం ఇదం శరీరం అని చెప్పి సర్వే జన సుఖినోభవంతని చెప్పి ఇవాళ నూట యాభై నాలుగు దేశాల్లో భగవద్గీతని ఆసరాగా తీసుకుని ఒక మనిషి సద్బుద్ధి ఎలా పలకాలి, సద్గతి ఎలా చెందాలని ఈ ప్రపంచానికి చాటి చెప్పిన మహానుభావుడు శ్రీకృష్ణ పరమాత్ముడు. మా కులంలో జన్మించడం మేము వేల జన్మల్లో చేసుకున్నటువంటి పుణ్యంగా భావిస్తున్నాం. అటువంటి దేవదేవుడైనటువంటి శ్రీకృష్ణుడు అత్యుత్తమ కులంగా భావించే బ్రాహ్మణ కులంలో ఒక్క దేవుడు జన్మించపోయినా మా కులంలో మరి అమాయకులైనటువంటి పాలమ్మి ఎంతో మరి మలమూత్రాల యొక్క నోరు లేని జీవుల యొక్క మలమూత్రాలకి వాటికి ఆహారం పెట్టేటువంటి.
నందివాడ మండలం కుదురవల్లి గ్రామంలో యాదవ సంఘం ఆధ్వర్యంలో శ్రీకృష్ణాష్టమి వేడుకలు వైభవంగా జరిగాయి. వేడుకల్లో ఎమ్మెల్యే రాము పాల్గొని స్వామివారికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. యువతతో కలిసి ఎమ్మెల్యే రాము భారీ బైక్ ర్యాలీ నిర్వహించారు. కుదురవల్లి గ్రామంలో అన్న సమారాధన భక్తులకు భోజనం వడ్డించి ప్రారంభించారు. ఆయన మాట్లాడుతూ ఎంతో వైభవంగా జరుగుతున్న శ్రీకృష్ణాష్టమి వేడుకల్లో పాల్గొనడం సంతోషం వ్యక్తం చేశారు. ఈ వేడుకల్లో జనసేన ఇన్ఛార్జ్ బోరగడ్డ శ్రీకాంత్ తదితరులు పాల్గొన్నారు. గుడివాడ ఆర్టీసీ బస్టాండ్ లో శ్రీశక్తి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం పథకాన్ని ఎమ్మెల్యే వెనిగండ్ల రాము ప్రారంభించారు. గుడివాడ విజయవాడ పల్లెవెలుగు బస్సుకు మహిళలు పూజా కార్యక్రమాలు నిర్వహించగా జెండా ఊపి ఎమ్మెల్యే ప్రారంభించారు. విజయవాడ బంటుమిల్లి కైకలూరు బస్సు సర్వీసులో గుర్తింపు కార్డులు పరిశీలించి మహిళలకు జీరో ఫేర్ టికెట్లను అందజేశారు. జై Chandrababu, thank you C M sir అంటూ బస్సుల్లో మహిళలు నినాదాలు చేశారు. బస్సులో ప్రయాణిస్తూ మహిళా ప్రయాణికుల అభిప్రాయాలను అడగగా ఈ పథకం మహిళలకు ఎంతో ఉపయోగపడుతుందంటూ పలువురు మహిళలు హర్షం వ్యక్తం చేశారు. ఎమ్మెల్యే మాట్లాడుతూ రాష్ట్ర ఆర్థిక పరిస్థితి బాగోకపోయినా ఎంతో ధైర్యంతో సూపర్ సిక్స్ హామీలను ప్రకటించి వాటిని అమలు చేసి తీరుతానని చంద్రబాబు ధైర్యంగా ప్రకటించారన్నారు. మరోవైపు పథకాలన్నింటినీ విజయవంతంగా అమలు చేయడం ఆయన గొప్పతనానికి నిదర్శనమన్నారు.
మీ విజయవాడ, విజయవాడ ఎక్కడికి? బస్ స్టాండా? కరెక్ట్గా కొడుతుంది.
కానీ ఇప్పుడు ఒక రూపాయి ఖర్చు లేకుండా మా ఇంటికి క్షేమం వెళ్తే బస్సు పెట్టినందుకు మాకు చాలా సంతోషంగా ఉంది.
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వస్తావు?
మీ అందరికీ ధన్యవాదాలు.
ఎక్కడి నుంచి ఎక్కడి నుంచి వచ్చింది చెప్పమ్మా.
పావర్ నుంచి వస్తున్నామండి. పావర్ నుంచి వలసపల్లి వెళ్ళాలండి.
ఎక్కడికి?
వలసపల్లి నుంచి గుడిపాడు వెళ్ళాలండి.
గుడిపాడు, గుడిపాడు వెళ్ళాలి.
గుడిపాడు వెళ్ళాలండి.
ఎన్ని బస్సు మారారు?
మూడు బస్సులు మనం
మూడు బస్సులు మారాలండి. మూడు బస్సులు మారి మళ్ళీ ఆటోకి ఎక్కాలండి.
మళ్ళీ ఆటో ఎక్కాలి. మూడు బస్సులు కానీ మూడు బస్సులు ఫ్రీ అవుతుంది, ఆటో యాభై రూపాయలు అవుతుందా?
ఆటో ఎక్కువండి.
ఆటో యాభైగా ఆటో యాభై మీకు మీకు తల్లికి వందనం ఎంతమంది పడిందమ్మా?
అవునండి, ముగ్గురు పాపలు పడినారు,
ముగ్గురు పాపలకి తల్లికి వందనం పడింది.
పడిందండి.
చదివించుకున్నారు, బాగా చదివించుకోండి అమ్మా.
బాగా చదువుతున్నారా?
చదువుతున్నారు,
ఆడపిల్లలందరూ గట్టిగా చదవాలి తెలుసు కదా.
చదువుతున్నారండి. ఓకే, లేదండి,
ఆపద్దు ఎట్టి పరిస్థితిలో బాగా చదివించిన ఆడపిల్లలే మనకి.
చదువుతున్నారు.
మన ఏదైనా చూసుకునే తర్వాత నారా చంద్రబాబు నాయుడు ఈ మాట అంటే, ఆయన ఒక మాట ఇచ్చాడంటే అది శాసనం కింద తీసుకోవచ్చు. మనం సూపర్ సిక్స్ పథకాలు అనేది మనం అనౌన్స్ చేసాం. ఎలక్షన్ ముందు చంద్రబాబు నాయుడు గారు అనౌన్స్ చేయడం జరిగింది. పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు సంయుక్తంగా ఈ ఈ పథకాలని ఎలా అమలు చేయాలి అనేది అప్పటికైతే కనుక వాల్యూ తెలియని కూడా తెలియని పరిస్థితి. ఎందుకంటే దారుణంగా దారుణమైన పరిస్థితిలో రాష్ట్రం ఉంటే ఓకే ఇవన్నీ కూడా చేయగలం, ధైర్యంగా నేను నేను చేస్తాను, చిత్తశుద్ధి ఉంటే జరుగుతుంది, చేయగలను అని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు అనౌన్స్ చేయడం జరిగింది. జరగడమే కాకుండా ఆ తర్వాత వస్తే రాష్ట్రం ఇంకా అధోగతి పాల్లో ఉంది. మేము అనుకున్న ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చంద్రబాబు గారు కూడా ఊహించట్లా ఊహించలా ఎంత విధ్వంసం జరుగుతుందని. అలాంటి దారుణమైన పరిస్థితిలో కూడా చెప్పిన ప్రతి పథకాన్ని అమలు చేసుకుంటా ఇప్పుడు మొట్టమొదటిగా నాలుగు మన పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచడమే కాకుండా అలా ప్రతి ఒక్కటి మనకి మనకి ఉచిత గ్యాస్ కానీ, తల్లికి వందనం కానీ, రైతు భరోసా కానీ ప్రతి ఒక్కటి చెప్పింది చెప్పినట్టు చేసుకుంటూ వస్తున్నారు. అదే భాగంలో అదే దీంట్లో భాగంగా ఈ రోజు ఈ రోజు స్త్రీ శక్తి ద్వారా మనకి ఆర్టీసీ బస్సులో ఉచిత ప్రయాణం, మహిళలందరికీ ఉచిత ప్రయాణం అనౌన్స్ చేశారు. అలాగే ఆ రకంగానే ఈ రోజు స్టార్ట్ చేసాం. ఇప్పుడు ఒక్కసారి అందరినీ కనుక్కున్నంటే ఇందాక నుంచి ప్రతి ఒక్కరిని కలుస్తా ఉన్నాను, మహిళలందరినీ కలుసుకుంటా ఉన్నాను. వాళ్ళంతా ఎంత ఉత్సాహంగా ఉన్నారు అంటే నిజంగా మొట్టమొదటిసారి నేనే కొడితే దీంట్లో నుంచి డబ్ల్యూఎఫ్టి కొట్టేస్తే దాంట్లో యాభై ఐదు రూపాయలు టికెట్ ప్రైస్, మనం కలెక్ట్ చేయాల్సింది సున్నా. ఎంత చక్కగా టికెట్ వచ్చి దీంట్లో మీ మనకి అందరికీ ఒక టికెట్ కూడా తీసుకున్నామా? టికెట్ ఇవ్వమ్మా, ఓ టికెట్ ఓ టికెట్ ఇవ్వండి. చూడండి, యాభై ఐదు రూపాయలు
కేవలం ఆధార్ ఆధార్ కార్డు.
కేవలం ఆధార్ కార్డు తీసుకుని సున్నా సున్నా ప్రైస్ తో ప్రతి ఒక్కరికి ఇవ్వటం తోటి వీళ్ళందరూ ఎంతో ఉత్సాహంగా ఉన్నారు. ఏమా ఎలా ఉంది, మీరు ఎక్కడికి వెళ్తున్నారు? ప్రతి ఒక్కళ్ళు ఇప్పుడే ఒక మహిళతో మాట్లాడటం జరిగింది. ఓకే, ఆవిడ.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.